కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గం అంబాజీపేట మండలం చిరతపూడి గ్రామ పంచాయతీలో స్వస్థ నారి సశక్త్ పరివార్ అభియాన్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ కె బేబీ రాణి అధ్యక్షతన వైద్య శిబిరం ప్రారంభించబడింది. ఈ యొక్క ఆరోగ్య విద్యా శిబిరం ఆరోగ్య కేంద్రం వైద్యాధికారులు డాక్టర్ సుమాప్రియ సిబ్బంది ఆధ్వర్యంలో చేపట్టారు. మహిళలందరికీ బీపీ, షుగర్ వ్యాధులు, క్షయ వ్యాధులు, క్యాన్సర్ వ్యాధులు తదితర వైద్య పరీక్షలు నిర్వహించి మందులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ sarpanch K Baby Rani, vice M P P N Nagaraju, society chairman పాల్గొన్నారు.
మరి సెంట్రల్ గవర్నమెంట్ అందించే మరి ఈ ప్రోగ్రాంలో ప్రతి ఒక్కరూ మరి టెస్టులు చేయించుకుని మహిళలందరూ ఆరోగ్యకరంగా ఉండాలనేసి మరి మా గ్రామం తరఫున నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా అంగన్వాడీ ద్వారా పౌష్టికాహారం అని అందిస్తున్నారు బాలింతలకి, గర్భిణీలకి. మరి ఐదు సంవత్సరాలు వయసున్న చిన్నపిల్లల నుంచి మరి పెద్దవారి వరకు మరి ప్రభుత్వం మరి సెంట్రల్ గవర్నమెంట్ మోడీ గారు మరి కేర్ తీసుకుని ప్రతి ఒక్కరికి వారు మరి అందిస్తున్న సేవలను బట్టి మరి మోడీ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి ఈ రోజు మా గ్రామంలో ఏర్పాటు చేసిన ఈ ప్రోగ్రాంకి మరి ఇంతగా మేము సంతోషిస్తున్నాం. మరి దీనికి విచ్చేసినటువంటి అందరికీ కూడా, నాయకులకి, ప్రజాప్రతినిధులకి, మరి డాక్టర్స్కి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అదే విధంగా మరి మోడీ గారికి కూడా మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.